నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలోని bjp కార్నర్ మీటింగ్లో తమిళనాడు bjp రాష్ట్ర అధ్యక్షుడు అన్నమలై కామెంట్స్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రధాని గత పదేళ్లుగా దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని పేర్కొన్నారు. మొన్నటి ఎన్నికల్లో congress కు అదృష్టం వచ్చి అధికారంలోకి వచ్చిందని ఎద్దేవా చేశారు. congress అభ్యర్థి మల్లు రవి ఖమ్మం నుండి వచ్చి మూడు సార్లు ఎంపీగా గెలిచి నాగర్ కర్నూలులో ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. telangana లో పదిహేడు స్థానాల్లోని ఎంపీ అభ్యర్థులు అందరిలోకెల్లా యువకుడైన ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్కు ఓటు వేసి నరేంద్ర modi ని మూడోసారి ప్రధానమంత్రిగా గెలిపించాలని అన్నమలై పిలుపునిచ్చారు.
భారత్ మాతాకి. ఇదేనా కల్వకుర్తి ఆవాజ్? ఇదేనా? గట్టిగా నరేంద్ర modi గారికి వినపడాలి. ఆ బండిని ముందరికి లేవద్దు, వెనక్కి తీసుకో. ఈ ఈ బండిని అటు వెళ్ళిపోమని చెప్పి మేము ఆ పై బండికి వెళ్ళిపోతాం. ఇది ఆ అక్కడ బండి దగ్గర తీసుకోపోరు, అది అక్కడే ఉంచు. ఏ బాబు, అది అక్కడే ఉంచుండ్రి.